నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నాం. కువైట్ దేశం అరేబియా ద్వీపకల్పంలో సంపన్నమైన చిన్న దేశం. ఆధునిక వాస్తుశిల్పం మరియు విస్తారమైన ఎడారి ప్రకృతి దృశ్యాల యొక్క అద్భుతమైన సమ్మేళనానికి ప్రసిద్ధి చెందింది. దాదాపు 50 లక్షల జనాభాతో ఇది ప్రపంచవ్యాప్తంగా 128వ అతిపెద్ద దేశంగా ఉంది. కువైట్ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ చమురు పైన ఎక్కువగా ఆధారపడి ఉంది. అయినప్పటికీ దాని ఆర్థిక రంగం Public Authority for Civil Information నుంచి ఇటీవల డేటాను చూపించింది. ప్రవాసులు కువైట్ యొక్క జనాభా కూర్పులో ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. డిసెంబర్ 2024 నాటికి కువైట్లో జనాభా 49,87,826కు చేరుకుంటే అందులో ప్రవాసులే 70%, 34,19,843 మంది కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఈ ప్రవాసులలో కూడా భారతీయులు అతిపెద్ద సమూహంగా ఉన్నారు. 10 లక్షల కంటే ఎక్కువ మంది భారతీయులు కువైట్లో ఉన్నారు. తర్వాతి స్థానంలో ఈజిప్టియన్లు 6,57,288 మంది. మొత్తంగా ఈ రెండు దేశాలకు సంబంధించిన ప్రవాసులే ప్రవాస జనాభాలో దాదాపు సగంగా ఉన్నారు. ఇటీవలి సంవత్సరాలలో కువైట్ దేశం ఆశాజనక వృద్ధిని సాధిస్తూ ఉంది. అలాగే కువైట్లోని ప్రతి కువైటీ పౌరుడు లగ్జరీ కార్లను కలిగి ఉన్నాడు. దేశంలో అతిపెద్ద విదేశీ సమూహమైన భారతీయ సంఘం మొత్తం జనాభాలో 21%, ప్రవాస జనాభాలో 30% కలిగి ఉంది. అలాగే కువైట్లో ఉన్న కువైటీ పౌరుల సంఖ్య 15,67,983కు చేరుకుంది. మొత్తం కువైట్ జనాభాలో 32% ఉన్నారు. అలాగే కువైట్లోని ఉపాధి దృశ్యం జాతీయులు మరియు ప్రవాసుల మధ్య స్పష్టమైన విభజనను వెల్లడిస్తూ ఉందని చెప్పేసి కువైటీలు ప్రభుత్వ రంగంలో ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలో 78% ఉన్నారు. అయితే ప్రైవేటు రంగంలో కువైటీలు కేవలం 4% మంది మాత్రమే ఉన్నారు. అలాగే కువైటీలు కాని వారు ప్రవాసులు ప్రైవేటు రంగంలో మనం చూసుకుంటే 96%గా ఉన్నారు. మొత్తంగా ప్రవాస కార్మికులు 25,66,000 మంది కువైట్లో పనిచేస్తూ ఉంటే 5,40,878 మంది కువైటీలు ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో గృహ కార్మికుల సంఖ్య 7,80,938కి చేరుకుంది. ప్రస్తుతం కువైట్లో కువైటీ మహిళల కంటే పురుషులు తక్కువగా ఉన్నారని చెప్పేసి, కువైటీ మహిళల సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.